హలో అండి, మనం బయట టిఫిన్ సెంటర్లో టిఫిన్ తినేటప్పుడు chutney అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అది ఎలా చేశారనుకుంటామట, తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది ఆ chutney అయితే. ఆ చట్నీని సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. కప్పు కానీ లేకపోతే చిన్న గ్లాస్తో కానీ మెజర్మెంట్ అన్నవి తీసుకోవాలన్నమాట. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు లోపల వరకు చక్కగా వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు ఎంత బాగా వేగితే మనకి chutney అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కాసేపటికి చూడండి, పల్లీలు అన్నవి పగుళ్ళు వచ్చాయి కదా, అంటే బాగా వేగేమాట పల్లీలు. ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చి తీసుకుని సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారం బట్టైనా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక చిన్న రెబ్బ చింతపండు తీసుకుని వేసుకోవాలి. చింతపండు అన్నది chutney టేస్ట్ కోసమండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. chutney మొత్తం పులుపు వచ్చేసి టేస్ట్ మారిపోతుంది. చింతపండు వేసుకున్న వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్నటువంటి పల్లీలు అలానే పచ్చిమిర్చి చింతపండు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలి. తర్వాత పల్లీలు తీసుకున్న కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు మీ రుచికి తగ్గట్టుగా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని పలచగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని చూడండి, మనం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి chutney అయితే. తర్వాత ఇలా chutney గిన్నెలో పోసుకున్న తర్వాత మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుని chutney మొత్తం చక్కగా కలిసేలాగా ఇలా చిన్న గరిటెతో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా హోటల్లో చేసే chutney ఇదేనండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా కేవలం పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న మూకుడు పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడయ్యాక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఇలా మినపప్పు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక మూడు, అలానే కొద్దిగా మనం కరివేపాకు కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. చట్నీలో పోపు బాగా వేగితే రుచిగా ఉంటుంది. ఈ ఎండుమిర్చి కూడా బాగా వేగాలండి, అప్పుడే మంచి రుచిగా ఉంటుందన్నమాట చట్నీలో ఈ ఎండుమిర్చి అన్నవి. పోపు బాగా వేగిన తర్వాత ఇలా చట్నీలో మనం వేసేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా మనం బయట హోటల్లో తినే chutney ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్తో మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. చూడండి, మీ కన్సిస్టెన్సీ ఇంకా పలచగా కావాలంటే వాటర్ అన్నది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Idli, dosa, పునుగులు, వడల్లో కూడా chutney చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. Thank you for watching.